మరి గత ఐదు సంవత్సరాలుగా మరి మీరందరూ కూడా మరి మాతో పాటు ఈ పోరాటంలో మేము చేస్తున్న పోరాటానికి కూడా మీరందరూ కూడా ప్రజల ముందుకు తీసుకెళ్ళడంలో మీరు కూడా మాకు సహకరించారు మేము ఏదైతే ఈ రాక్షస పరిపాలన మీద అలుపెరిగిన పోరాటం మేము కానీ మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ చేశాము అది ప్రజలకు తెలియాలంటే అది మీడియా ద్వారా తెలియాలి మీడియా మిత్రులు అందరూ కూడా అందరూ ఎవరి వంతు సహకారం వాళ్ళు అందించారు ఆంధ్రప్రదేశ్ ని కాపాడుకోవాలి అంటే ఈ రాక్షస పాలన పోవాలి అనే ఒక కృత నిశ్చయంతో ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే రోడ్లెక్కి మేము చేశామో మరి నలభై ఎనిమిది గంటల్లో మరి అన్నిటికి కూడా తెరపడనుంది అంతిమ తీర్పు ఇచ్చేది ప్రజలే ప్రజల్ని చైతన్య పరిచట్లో తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ సక్సెస్ అయి తప్పనిసరిగా రేపు రాబోయేది ప్రజా విజయం ప్రజలు గెలవాలి అని ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు పిలుపునిచ్చారో మోదీ గారు సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనుకున్నారో ఆ విజయం ముందు రాబోతుంది రేపు మే పదమూడు ప్రజలందరికీ కూడా సభదినం తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఓటు వేయాలి ఓటు వేయించాలి అనే నినాదం మే ఇచ్చాం ప్రజలందరికీ కూడా ఒక విన్నపం చేస్తున్నాం వాళ్ళు ఓటు ఎక్కడున్నప్పటికీ ఏ బూత్ లో ఉన్నప్పటికీ కూడా తప్పనిసరిగా ఆ ఓటు హక్కును వినయోగించుకోవాలి రాష్ట్రాన్ని కాపాడటానికి రాష్ట్ర భవిష్యత్తును కాపాడటానికి మన భవిష్యత్తును మనం కాపాడుకోవటానికి మన తలనాతలు మార్చ మార్చుకోవటానికి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్ లో పాల్గొనాలి ఓటు వేయాలి ఎందుకంటే వాళ్ళందరికీ కూడా తెలుసు ఎవరికి ఓటు వేయాలి అనేది వాళ్ళు ఎప్పుడో నిర్ణయించుకోవడం జరిగింది అనేక మంది ఊర్ల నుంచి కూడా రావడం జరిగింది ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు వేయాలని ఉత్సాహంతోనే గత నాలుగు రోజులుగా ప్రజలందరూ కూడా అత్యుత్సాహంతో రోడ్ల మీదకి వచ్చి సంబరాలు చేసుకున్నట్టుగా మేము తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తుంటేనే వాళ్ళందరూ కూడా మాతో ఏదో విజయ సభ లాగా వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది మరి అన్ని కూడా రేపు పదమూడో తారీఖున తేల్తే తప్పనిసరిగా ప్రతి ఒక్కరి సహకారం ప్రజల సహకారం కావాలి ప్రజలు గెలవాలి మాకు ఏదైతే తోడ్పాటు ఇచ్చారో ప్రజలందరూ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా అలాగే మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా ఏదైతే మరి భూహ చట్టం అని తెచ్చి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇచ్చేస్తూ ఒక జీవో నంబర్ ను తీసుకొచ్చి విడుదల చేశారో తప్పనిసరిగా ప్రజలందరూ కూడా గ్రహించారు రేపు రాబోయే రోజుల్లో మన ఆస్తులను కూడా ఆయనే తాకట్టు పెట్టుకుని ఆయనే అమ్ముకునే విధంగా చట్టాలను తీసుకొచ్చే పరిస్థితి ఉండదనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా నాలుగు రోజుల నుంచి దాని మీద కూడా అందరూ కూడా ప్రజాగలం ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా రోడ్లు ఎక్కారు ఆశా వర్కర్లు అవచ్చు అంగన్వాడీలు అవ్వచ్చు టీచర్లు అవ్వచ్చు ఉద్యోగస్తులు అవ్వచ్చు శానిటైజర్ అవ్వచ్చు లాయర్లు చివరికి లాయర్లు కూడా ఎక్కారు అంతిమంగా ప్రజలు ఎక్కారు ఈ రోజున రోడ్లు దీనికి ప్రభుత్వానికి గీతం పాడటానికి తొంభై శాతం మంది ప్రజలు సుముఖత వ్యక్తం చేశారు మేము కూడా గ్రౌండ్ లెవెల్లో అందరం కూడా మేము చేసాం మీడియా సోదరులకు చాలా మందికి తెలిసినప్పటికీ కొన్ని కొన్ని పోటీ ప్రపంచంలో అటువంటి చెప్పకూడదు కాబట్టి వాళ్ళు కూడా సైలెంట్ గా ఉండటం జరిగింది ఈ రోజున వైసీపీ ప్రభుత్వానికి ఓటేయడానికి ఎవరో సిద్ధంగా లేరు తెలుగుదేశం పార్టీని గెలిపిస్తేనే ప్రజా రక్షణ ఉంటది ప్రజాస్వామ్యం బతుకుద్ది అనేది అందరూ కూడా నమ్ముతున్నారు రాబోయే రోజుల్లో అది జరిగి తీరుద్ది రేపు జూన్ నాలుగున తెలుగుదేశం పార్టీ విజయకేతనంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విన్నపం ఆలోచించి విజ్ఞతతో మళ్ళీ బానిసత్వ బతుకు మనం బతకూడదు ఐదేళ్లకు వచ్చే ఒక ఎలక్షన్ మన మీద అధికారం పెత్తనం చేయడానికి కాదు ప్రజా సమస్యల మీద పోరాటం చేసే దిశగా ప్రతి ఒక్క నాయకుడు ఉండాలి అటువంటి నాయకుల్ని మనం ఎందుకు వండుకోవాలి ప్రజలకి అందుబాటులో ఎవరుంటారు ప్రజా సేవ ఎవరు చేస్తారు ఎవరు దోపిడీ చేస్తారు అనేది ఆలోచించుకుని ఏదైతే ప్రలోభాలకు లొంగకోకుండా ఈ రెండు రోజులు కూడా మీరిచ్చే తీర్పు ప్రజలనే చూరకునే విధంగా ఉండాలి రేపు రాబోయే రోజుల్లో ఏ నాయకుడైనా సరే తప్పు చేయాలంటే భయపడేటట్టుగా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ తప్పనిసరిగా మీరు మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని ఆ మంచి ఎటువంటిదో మీకు తెలుసని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు నా ప్రచారంలో కానీ నాకు వెన్నుదన్నుగా నిలిచిన జనసేన నాయకులు కార్యకర్తలకు అలాగే బీజేపీ జనసేన కార్యకర్తలకు యావత్ ప్రజానికానికి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా మరి సందర్భంగా ఈ జీవోల్ని మేము ఏదైతే తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ వ్యతిరేకిస్తుందో దాన్ని మేము చింపి ప్రజలకే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాని తోటే ఈ జీవోని రద్దు చేస్తాం రెండో సంతకమే చంద్రబాబు నాయుడు గారు దీని మీద సంతకం పెడతానని చెప్పి ఆయన కూడా నిన్న సభలో ఉన్నతగా తెలించారు రేపు రాబోయే రోజుల్లో దీన్ని జీవోని రద్దు చేస్తారని సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది